నమస్కారం, K4 TV news కు స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలోని horticulture hub లో 3 రోజుల పాటు నిర్వహించిన అవగాహన కార్యక్రమం ముగింపు సభలో Israel ఎంబసీ న్యూఢిల్లీ agriculture ప్రతినిధి ఉరి రూబిన్ స్టిన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం horticulture mission Indo Israel embassy New Delhi వారి సహకారంతో ఉద్యానవన శాఖలో శాస్త్రీయ సాంకేతిక పద్ధతుల్లో డ్రిప్ సాగు పద్ధతులు మరియు నర్సరీలో పాలీ హౌసెస్ లో మొక్కలు అంటుకట్టే విధానం, పంటల సాగు విధానం, సస్యరక్షణ అంశాలపై 12 రాష్ట్రాలకు చెందిన 40 మంది ఉద్యాన శాఖ అధికారులకు 3 రోజుల పాటు అవగాహన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజనరీతోనే కుప్పంలో Centre of Excellence for Vegetables and Flowers ను స్థాపించామని, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి వివిధ రకాల పూలు, కూరగాయలు ఎక్కువ దిగుబడి పొందేలా వారికి సహకారం అందిస్తామని అన్నారు. రాబో రోజుల్లో ప్రతి సంవత్సరం కుప్పంలోని అవగాహన సదస్సులు నిర్వహించబోతున్నట్లు తెలిపారు.
Stein. I'm from Mashav, Israel, and the Embassy of Israel in New Delhi. We are cooperating together with the Indian government, the MIDH, the local government, for to, let's say, produce and conduct the most advanced agriculture technology. We today concluded 3 days of intensive seminar on vegetable grafting, which is the state of the art of agricultural technology that will help the farmers to mitigate with the, let's say, harsh and severe weather condition, diseases, water shortages, and other stress that farmers have to struggle in order to get a decent yield. So we are very thankful for the cooperation that we got from the horticultural department of Andhra Pradesh, and especially the chief minister that with his vision actually promote these activities in all over the states. Jai Bharat.
Uri Rubinstein గారు చెప్తున్నది ఏంటంటే, వారు ఇజ్రాయిల్లో agriculture అటాచీగా వర్క్ చేస్తున్నారు. మన భారతదేశంలో Israel ఎంబసీలో అగ్రికల్చర్కి ఇన్ఛార్జ్గా ఉంటున్నారు. సో వాళ్ళ ఫండ్స్ తోటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ Israel గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో MIDH, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పని తెలియజేశారు. ఇందులో భాగంగానే ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అంట్లు కట్టి సరఫరా చేసే కూరగాయల నారుని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour, ఇప్పుడు ప్రత్యామ్నాయంగా ప్రస్తుతానికి అవసరం ఉన్న ప్రక్రియ. దాంతోపాటు it is art of cultivation అని చెప్పని చెప్తున్నారు. ప్రధానంగా ఎందుకంటే కూరగాయలు ముఖ్యంగా వంగ, టొమాటో, క్యాప్సికము, చిల్లీసు, గర్డ్స్ ఇవన్నీ కూడా సన్నకారు చిన్నకారు రైతులు కల్టివేట్ చేస్తుంటారు. పొలాల్లో కంటిన్యూగా కల్టివేట్ చేసినందువల్ల కొన్ని సాయిల్ బోర్న్ డిసీజెస్ ఇప్పటికే మన ప్రాంతంలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు ఇబ్బంది పెడుతున్నాయి. టొమాటో పంటని లేదా వంగ పంటని కల్టివేట్ చేసే పరిస్థితులు లేకుండా చేస్తున్నాయి. దీనికి ప్రత్యామ్నాయంగా మనకి ఈ పంటలు బ్యాక్టీరియా విల్ట్ లాంటి డిసీజెస్ని తట్టుకునే విధంగా వంగడాల్ని రూపొందించాల్సి ఉంది. కానీ దానికంటే కూడా ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో బాగా డిమాండ్ ఉన్న రకాలనే మనం ఆ కంటామినేషన్ ఉన్న పొలాల్లో కూడా సాగు చేసుకోవాలంటే గ్రాఫ్టింగ్ పద్ధతి వినియోగించుకున్నట్లయితే సరిపోతుంది. సో గ్రాఫ్ట్ చేసిన కూరగాయల నారుని ఆ పొలాల్లో నాటి సాగు చేసినట్లయితే ఈ రోగాల బారిన పడకుండా మంచి దిగుబడులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మంచి ఆదాయం కూడా పొందేదానికి అవకాశం ఉంది. దీనిని ప్రస్తుతం చాలా అవసరం ఉంది కాబట్టి, దేశవ్యాప్తంగా కూడా చాలా అవసరం ఉంది కాబట్టి ప్రత్యేకమైన చొరవ తీసుకొని దేశంలో ఉన్న అన్ని సిఓఎల్కి కూడా టెక్నాలజీని స్ప్రెడ్ చేయాలని చెప్పని ఈ 3 డేస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఈ టెక్నాలజీ ఎక్కువ మంది రైతులకి చేరుతుంది. ముఖ్యంగా ఈ మన చీఫ్ మినిస్టర్ గారి ఫోర్కాస్ట్ తోటి, విజన్ తోటి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అదృష్టం. దీన్ని రాబోయే రోజుల్లో కూడా మరింత స్ట్రెంగ్తన్ చేసి ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడే విధంగా చేరుస్తాం.